నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు పథకాలను ప్రవేశపెడితే కొంతమంది కేటుగాళ్లు స్కీమ్ ఉద్దేశాన్ని, నిధులను దుర్వినియోగం చేస్తూ పోలీసులకు చిక్కారు. రామగుండం పోలీస్ కమిషనరేట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపి శ్రీనివాస్ వివరాలను వెల్లడించారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు స్కిల్ డెవలప్మెంట్ కోర్సులను కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిందని, ప్రధానమంత్రి కౌశల్య పథకం ద్వారా నిరుద్యోగులకు శిక్షణతో పాటు సర్టిఫికెట్ జారీ చేస్తారన్నారు. నైపుణ్యం పొందిన యువత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పొందుతున్నారన్నారు. మంచిర్యాల కేంద్రంగా ఈ పథకం ద్వారా శిక్షణ పొందేందుకు మూడు వందల మంది నిరుద్యోగులు అడ్మిషన్ తీసుకున్నారని, యాభై మంది మాత్రమే రెగ్యులర్గా హాజరవుతున్నట్లు ఆయన తెలిపారు. సంస్థకు ఆదాయం తక్కువగా ఉండడంతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో పనిచేసే కొంతమంది సిబ్బంది బయోమెట్రిక్ మిషన్ ద్వారా అభ్యర్థుల నకిలీ వేలిముద్రలతో ప్రభుత్వానికి నివేదికలు సమర్పించి నిధులను స్వాహా చేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ స్కామ్లో నలుగురు సూత్రధారులను అరెస్ట్ చేసి వారి నుంచి నకిలీ వేలిముద్రలను, వాటిని తయారు చేసే రసాయనాలను, అభ్యర్థుల హాజరు రిజిస్టర్ పత్రాలను, ల్యాప్టాప్, బయోమెట్రిక్ మిషన్లతో పాటు నిందితుల సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు సిపి తెలిపారు. ఎన్నికల సందర్భంగా బార్డర్ చెక్పోస్టులో తనిఖీలు ముమ్మరం చేశామని, ఆధారాలు లేకుండా మనీ మద్యం తీసుకెళ్తే శిక్ష తప్పదన్నారు. రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తూ సోషల్ మీడియాలో వ్యక్తిగత దూషణలకు పాల్పడితే చట్టపరంగా చర్యలు తప్పవన్నారు. ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించేలా మావోయిస్టుల చర్యలను సిపి ఖండించారు. జనజీవన స్రవంతిలో కలిసి సమాజాభివృద్ధిలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఇల్లీగల్ యాక్టివిటీస్కు పాల్పడితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని, చట్టం దృష్టిలో అందరూ సమానమేనని సిపి శ్రీనివాసులు హెచ్చరించారు.
ప్రధానమంత్రి కౌశల్ కేంద్ర దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ ఒక స్కీమ్ ఇది. ఈ స్కీమ్లో భాగంగా ఈ చిన్న చిన్న ఆ, చేతి వృత్తులు లైక్ సెల్ ఫోన్ రిపేర్, తర్వాత solar panel repair, camera repair, ఇట్లాంటివన్నీ నేర్పించడానికి అవర్స్లో ఉంటుంది. ఒక ఒక కోర్సు ఒక త్రీ హండ్రెడ్ అవర్స్ ఉంటుంది, ఒకటి ఫోర్ హండ్రెడ్ అవర్స్ ఉంటుంది, ఒకటి ఫైవ్ హండ్రెడ్ అవర్స్ ఉంటుంది. ఆ కోర్స్కి తగ్గట్టుగా దాని యొక్క ఫీజు ఉంటుంది. అంటే గవర్నమెంట్ పే చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ పే చేస్తుంది. టోటల్గా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇది. దాని తర్వాత ఎవరైతే రీసెంట్గా ఏం చేసిందంటే government seventy five percent attendance compulsory ఉంటే తప్ప అది అప్లోడ్ చేయాలి. వాళ్ళ యొక్క క్యాండిడేట్స్ యొక్క ఫింగర్ ప్రింట్ అప్లోడ్ చేస్తేనే వాళ్ళకి ఆ స్కిల్ డెవలప్మెంట్ తీసుకున్నట్టు నిర్ధారించి దానికి వాళ్ళకి ఆ డబ్బులు పంపిస్తున్నారు. సో దాన్ని ఇక్కడ స్టూడెంట్స్ లేకపోయినా కానీ వాళ్ళ యొక్క ఫింగర్ ప్రింట్స్ని కొత్తగా తయారు చేసి ఒక ఒక మెథడ్లో కొత్తగా తయారు చేసి వీళ్ళే ఆ ఫింగర్ ప్రింట్స్ వేస్తూ ఉన్నారు.